నెల్లూరు జిల్లా ఉదయగిరి నియోజకవర్గం వింజమూరు పట్టణంలో వెలిసి ఉన్న అయ్యప్ప స్వామి దేవస్థానంలో ఏర్పాటు చేసిన శ్రీ అన్నపూర్ణాదేవి అమ్మవారికి దేవీ నవరాత్రుల ఉత్సవాలు ఘనంగా ప్రారంభించడం జరుగుతుందని ఆలయ అర్చకులు తెలియజేశారు. ముందుగా వేద మంత్రోచ్చరణల నడుమ హోమగుండాన్ని ఏర్పాటు చేసి ఆలయ ధర్మకర్తలు, ఆలయ కమిటీ పెద్దలు పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా ఆలయ అర్చకులు, ఆలయ అభివృద్ధి కమిటీ చైర్మన్ మాల కొండారెడ్డి మాట్లాడుతూ దేవీ నవరాత్రుల ఉత్సవాల సందర్భంగా ఈ రోజు గణపతి పూజ, ఆదిత్య నవగ్రహ మండప ఆరాధన, నవదుర్గల స్థాపనతో మొదలై అక్టోబర్ రెండవ తేదీన అభిషేకం, కుంకుమార్చనలతో ముగుస్తాయని వారు పేర్కొన్నారు. తొమ్మిది రకాల వేషధారణలో అమ్మవార్లను అలంకరించి పంచామృతాలు, విశేష ద్రవ్యాలతో పూజలు నిర్వహించడం జరుగుతుందన్నారు. ఆలయ కమిటీ పెద్దలు వసంతరావు, వినయ్, శ్రీనివాసులు తదితరులు పాల్గొన్నారు.
కమలే కమలాలయే ప్రసీద ప్రసీద శ్రీం హ్రీం శ్రీం మహాలక్ష్మీ స్వాహ స్వాహ లక్ష్మీ నమః మహాలక్ష్మ్యాయ నమః. ఓం శ్రీం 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 కమలే కమలాలయే ప్రసీద. మాత్రే నమః. శ్రీ హరిహరపుత్ర అయ్యప్ప స్వామి దేవస్థానంలో కొలువైనటువంటి శ్రీ అన్నపూర్ణాదేవికి దేవీ శరన్నవరాత్రి మహోత్సవంలో భాగంగా ఈ రోజున మొదటి రోజు కనుక ముందుగా గణపతి పూజ, అలాగే ఆదిత్యాది నవగ్రహ మండపారాధన, నవదుర్గల స్థాపన, అలాగే ప్రధాన కలశ స్థాపన, అలాగే అమ్మవారికి నిత్యము కూడా పంచామృతాలు విశేష ద్రవ్యాలతో అభిషేకం జరుగును. అలాగే శాంతి హోమం కార్యక్రమం జరుగును. ఇత్యాది కార్యక్రమాలు ఈ పది రోజులు కూడా అమ్మవారికి విశేష అలంకరణలో పల్లకీ సేవగా ఉభయదాతలచే ఈ యొక్క పూజా కార్యక్రమాలు ప్రతిరోజు కూడా జరుగుతాయి. కావున యావన్ మంది భక్తులందరూ కూడా విచ్చేసి అమ్మవారిని దర్శించుకుని అమ్మవారి తీర్థప్రసాదములు స్వీకరించి అమ్మవారి సంపూర్ణమైన అనుగ్రహ పాత్రలు కాగలరని మనవి చేస్తున్నాం.
స్వామియే శరణమయ్యప్ప. వింజమూరులోని పాతూరు పోస్టాఫీస్ బజార్ నందు వేంచేసి ప్రసన్నారెడ్డి నగర్ పోస్టాఫీస్ బజార్ నందు వేంచే వేంచేసి ఉన్న శ్రీ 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 హరిహరపుత్ర అయ్యప్ప స్వామి దేవస్థానము ఓంకారేశ్వర సమేత అన్నపూర్ణాదేవి దేవస్థానంలో నా దసరా నవరాత్రులను పురస్కరించుకొని నవరాత్రులు జరుగుతున్నవి. ఈరోజు ఇరవై రెండు తొమ్మిది రెండు రెండు వేల ఇరవై ఐదవ తేదీన కలశ విఘ్నేశ్వర విఘ్నేశ్వర స్వామి విశేష పూజలు జరుగుతున్నవి. ఈ రోజు కొన్ని మొదలుకొని రెండు పది రెండు వేల ఇరవై ఐదవ తేదీ వరకు నవరాత్రులు జరుగుతున్నవి. ఈ నవరాత్రులతో నవరాత్రుల్లో పది మంది ఉభయదాతలతో విశేష పుష్పాభిషేకం, విశేష అభిషేకాలతో విశేష అభిషేకాలు విశేష ద్రవ్యాలతో స్వా అమ్మవారికి అభిషేకాలు, పూజా కార్యక్రమం జరుగుతున్నవి. ఈ పూజా కార్యక్రమంలో అందరూ పాల్గొని జయప్రదం చేయవలసిందిగా కోరుచున్నాము.
వార్తలు ఇంతటితో సమాప్తం. మళ్ళీ తిరిగి ప్రసారం అయ్యే టీవీ ట్రిపుల్ నైన్ న్యూస్లో కలుద్దాం. అంతవరకు సెలవు.